T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారాలు. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతోంది. మరి పంచమంలో మనకి చక్కగా ఈ యొక్క గురుగ్రహం రావడం వల్ల మీకు ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ అందరూ కూడా చక్కగా డెవలప్మెంట్ మీద డెవలప్మెంట్ అవడం అనేటటువంటిది జరుగుతాయి. పనులు లేనటువంటి వాళ్ళకి పనులు దొరకడం, అప్పులు ఉన్నటువంటి వాళ్ళకి అప్పులు పోవడం, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన ప్రతి దాన్ని కూడా మీరు అనుమానించడము, అనుమానిస్తున్నట్టుగా మీరు చేయడం, అవతల వాళ్ళతో మాట్లాడటము, అండ్ దానివల్ల అవతల వాళ్ళు మిమ్మల్ని దూరంగా పెట్టడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ధనస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన ధనము మనకి కష్టపడినంత దానికంటే కూడా ఎక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే కఠినంగా మాట్లాడడం వల్ల మీరు కొంతమందికి లోక విరోధి, యథార్థవాది, లోక విరోధి అయిన లోకానికి వ్యతిరేకులయ్యడానికి అవకాశాలు ఉంటాయి. కానీ అలాంటివన్నీ పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అలాగే మహిళలకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి కుంభరాశి వారికి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మంచి మార్కులు రావడము, ఆ తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉద్యోగాలు కావాలని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు కలగడానికే అవకాశాలు అనేకం కనబడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి మనం ఏం చేయాలండి అంటే, బుధుడు కూడా మనకి మిథున రాశిలోకి పంచమ స్థితిలోకి వచ్చాడు. కాబట్టి మేనమామల వల్ల కాస్త ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కూడా వాళ్ళ వల్ల పెద్ద డేంజర్ ఏమేమి ఉండదు. మీకు రావాల్సినటువంటి ఆస్తులు మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క మా కుంభరాశి వారికి వివాహాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా వివాహం కలుగుతాయి. అలాగే చక్కగా అందరికీ కూడా సంతానం కూడా కలగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే చక్కగా సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వీరు ఈ కుంభరాశి వాళ్ళ ఆదర్శప్రాయంగా మెలగడం అనేటటువంటి జరుగుతాయి. ఆ విధంగా ఈ యొక్క కుంభరాశి వారు చక్కగా మా వైద్యంలో చేయించుకుంటున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు వైద్యం నుంచి నయమైపోయి బయటికి వెళ్ళక వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. కొలెస్ట్రాల్ ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే దూరపు ప్రయాణాలు అనేటటువంటి చాలా అధికంగా మీకు జరగడం అనేటటువంటివి జరుగుతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అందువల్లనే చక్కగా రావి చెట్టు ఒకటి చూసుకోండి. ఆ రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ ఆ రావి చెట్టుకి ఓం శనేశ్వరాయ నమః అంటూ మీరు ప్రదక్షిణలు చేసుకోండి. లేదా రాహు ఓం రాహవే నమః రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మరి ఈ యొక్క శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. శుభ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.